చిలకలూరిపేట పట్టణంలోని శారదా జిల్లా పరిషత్ హైస్కూల్ సమీపంలో నివసించే ఇమ్మడి కృష్ణ చైతన్య ఇంట్లో జరిగిన చోరీ. ఇంట్లో లక్షల రూపాయల నగదు, బంగారం, వెండి, పట్టు చీరలు చోరీకి గురైనట్లు బాధితులు తెలిపారు. బాధితుడు కృష్ణ చైతన్య తెలిపిన వివరాల ప్రకారం వారి కుటుంబ సభ్యులందరూ శనివారం రాత్రి ఇంటికి తాళాలు వేసి అవనిగడ్డకు వెళ్లారు. ఈ రోజు ఉదయం తిరిగి వచ్చి చూడగా ఇంటి తాళాలు, తలుపులు పగలగొట్టి ఉండటంతో పాటు ఇల్లంతా చిందరవందరగా ఉందని గుర్తించి షాక్కు గురయ్యారు. దొంగలు ఇంట్లో నుంచి సుమారు 2.75 లక్షల రూపాయల నగదు, దాదాపు 70 గ్రాముల బంగారం, 3 కిలోల వెండి మరియు సుమారు 40 పట్టు చీరలను అపహరించుకుపోయినట్లు కృష్ణ చైతన్య పోలీసులకు తెలిపారు.
అదే చెబుతున్నా. నేను ఈ కూడా ఇక్కడ అంటే ఇక్కడ పెట్టాను.